Right, welcome to the Akshara Study Circle. నేను మీ విశ్వనాథ్ రెడ్డి బిజ్జుల, ఈనాడు కాలమిస్టు. రైట్, ఇప్పుడు చెప్పే టాపిక్ వచ్చేసేసి మనకు వడ్డీలు, interest, simple interest, compound interest రెండింటిని కలిపే చెప్తాము. ఇది మనం ఏం చెప్పుకొచ్చినాము, యాప్ కొరకు చెప్పుకొస్తున్నాం, డిఫరెంట్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్. దీంట్లో కొంతమంది ఏంటంటే రెండు మూడు మెథడ్స్ అంటే ఆల్రెడీ మన కంటెంట్లో రెండు మూడు మెథడ్స్ ఉన్నాయి. ఆ విధంగా కాకుండా ఇక్కడ మనం సింపుల్గా ఏ విధంగా చేస్తామన్న దాని కొరకు చూసుకుంటుంది. రైట్, క్వశ్చన్ ప్లే చేసినాం చూడండి. రాజేష్ ఎవరు? Rajesh invested ten thousand by dividing in two different parts, సమానం కాదు, two different parts investment such A and B schemes at simple interest, one is eight percent and ten percent respectively. If the total interest earned two years is sixteen eighty, the amount invested scheme A. Rajesh పదివేల రూపాయలను పెట్టుబడి పెట్టాడు. దానిలో రెండు వేరు వేరు పెట్టుబడులు పథకాలు ఏ మరియు బిలను విభజించి వరుసగా ఎంత percent, eight percent, ten percent సాధారణ వడ్డీ రేటుకు ఇచ్చాడు. రెండు సంవత్సరాలలో సంపాదించిన మొత్తము వడ్డీ పదహారు వందల ఎనభై అయితే పథకం ఏ నుండి పెట్టుబడి ఎంత? రైట్, ఈ క్వశ్చన్స్ ఇలాంటి ఈ క్వశ్చన్ కాదండి, అర్థమెటిక్లో మనకి ఏ క్వశ్చన్ వచ్చినా ఏం చెప్తున్నాం, అర్థమెటిక్ ఏ క్వశ్చన్. చాలా మంది ఏంటంటే ఇది మనకు రైల్వే కాదు, రైల్వే కాదు, ఎస్ఎస్సి, సిజిఎల్, ఎన్టీపీఎస్సి అన్ని సిహెచ్ఎల్ అన్ని కూడా వస్తున్నాయి కాబట్టి మనం కొంచెం జాగ్రత్త చూడండి. అన్నిటికీ కామన్గా మనం చెప్పుకొస్తున్నాం. ఇక్కడ నిన్నేం అడిగిండు, స్కీమ్ ఏ అడిగాం. ఎవరు అడిగిండు? Scheme A. Scheme ఏలో ఎంత పర్సెంట్ ఉంది మనకు? Eight percent. ఈ ప్రాబ్లం కాదు, ఏ ప్రాబ్లం. నేను ఏమంటున్నా, నిన్ను ఎయిట్ పర్సెంట్ అడిగినప్పుడు, రైట్, ఏం చెప్తున్నాము, నిన్ను ఎయిట్ పర్సెంట్ అడిగినప్పుడు నిన్ను ఎయిట్ పర్సెంట్ అడిగినప్పుడు నువ్వు చేయాల్సింది ఏంది అంటే, రైట్, నువ్వు చేయాల్సింది ఏంది అంటే ఎయిట్ పర్సెంట్ అడిగినప్పుడు ఏం చేయాలంటే ఆపోజిట్లు ఎవరుంటే వాళ్ళని చేయాలి. ఎన్ని వేల రూపాయలమ్మ మనకు? పదివేల రూపాయలు. ఎన్ని సంవత్సరాలకు? రెండు సంవత్సరాలకు. ఎంత శాతము? మనం ఎనిమిది శాతం అడిగినామంటే ఆపోజిట్లు ఎవరున్నారు? పది శాతం. బై హండ్రెడ్కు బై హండ్రెడ్, ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు చూసేస్తే ఎంత వచ్చింది నీకు? మనకు రెండు వేల రూపాయలు వచ్చింది. ఎంత వచ్చింది మనకు? రెండు వేల రూపాయలు వచ్చింది. ఇది మొత్తం ఎంత మనకు? Two thousand rupees. కానీ నిన్ను అడుగుతున్నది ఎంత మనకు? ఎనిమిది శాతం లాగా. నీకు వచ్చింది రెండు వేల రూపాయలు, లెక్కలో ఇచ్చింది పదహారు వందల ఎనభై రూపాయలు. లెక్కలో ఇచ్చింది ఎంత? పదహారు. ఇది ఒక సంవత్సరానికి దీన్ని డబల్ చేస్తే పదహారు అవుతుంది, దీన్ని డబల్ చేస్తే ఎంత అవుతుంది? ఇరవై అవుతుంది. దాన్ని డబల్ చేస్తే పదహారు అవుతుంది, దీన్ని డబల్, ఎందుకంటే వన్ ఇయర్ వన్ ఇయర్ అంటే టూ ఇయర్స్ అంటే ఏం రాస్తున్నాము? Twenty minus sixteen into hundred fix. ఏం చెప్తున్నాము? ఇంటూ హండ్రెడ్ ఫిక్స్డ్. తీసేస్తే పదహారు రెండు వేలకి వెళ్ళి పదహారు వందల ఎనభై పోతే ఎంత? మూడు వందల ఇరవై డివైడెడ్ బై నాలుగు ఇంటూ ఎంత ఉందమ్మా మనకు? హండ్రెడ్. ఎంతలో పోతుంది? నాలుగు ఎక్కం నాలుగు, నాలుగు ఎంబులు ఎంత మనకు? ముప్పై రెండు. ఎనభై ఇంటూ వంద అంటే ఎంత మనకు? ఎనిమిది వేల రూపాయలు. ఎంత? ఎనిమిది వేల రూపాయలు. ఆయన ఇచ్చిన మల్టిపుల్ చాయిస్లలో ఎవరున్నారో అమ్మ అంటే మనకు ఫోర్త్ మల్టిపుల్ చాయిస్. ఈ ప్రాబ్లం కాదు, ఏ ప్రాబ్లం అయినా మనం చేయొచ్చు జాగ్రత్తగా. అందుకొరకే విశ్వనాథ్ రెడ్డి సార్ మెథడే డిఫరెంట్ ఉంటుందని చెప్పుకొచ్చినాము, కొంచెం జాగ్రత్త చేయండి. రైట్.
నెక్స్ట్ క్వశ్చన్ ప్లే చేసాం చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసేసి ఏం లేదు, డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అడుగుతున్నాడు, డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్, అన్ని అన్ని మోడల్స్ మనం కవర్ కావాలంటున్నాము. ఈ ఉన్న కంటెంట్ కూడా యాడింగ్ కంటెంట్ కూడా మీకు వస్తుంది కాబట్టి the ratio of principal and amount is five is to six for one year, find the rate of simple interest per annum. ఒక సంవత్సరానికి అసలు మరియు మొత్తముల మధ్య నిష్పత్తి ఐదు ఇష్టు ఆరు. ఏమడుగుతున్నాడు? సంవత్సరానికి వడ్డీ రేటు ఎంత? నీ అసలు ఎన్ని రూపాయలు అంటున్నాడు? ప్రిన్సిపల్ వచ్చేసేసి ఫైవ్ రూపీస్ వచ్చి అమౌంట్ వచ్చేసి ఎంత? Six rupees. ఈ అమౌంట్లు ఎవరెవరు ఉంటారమ్మా అంటే అమౌంట్లు వచ్చేసేసి ప్రిన్సిపల్ ఉంటుంది ప్లస్ ఇంట్రెస్ట్ ఉంటుంది. ప్రిన్సిపల్ ఆల్రెడీ ఎన్ని భాగాలు ఉంది మనకు? ఐదు భాగాలు ఉంది. అంటే అప్పుడు ఇంట్రెస్ట్ ఎంత అవుతుంది మనకు? ఇంట్రెస్ట్ వచ్చేసి వన్ పార్ట్ అవుతుంది. One part divided by five, ఎందుకు? ప్రిన్సిపల్ కదా. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కావాలంటే ఇంటూ హండ్రెడ్ ఎంత అవుతుంది మనకు? ఫైవ్ వన్ జా ఫైవ్ టూ జా, ఐదు ఒకట్ల ఐదు రెంట్ల, ఫైవ్ వన్ జా ఫైవ్ టూ జా అంటే ఆన్సర్ ఎంత వస్తుంది మనకు? ట్వంటీ పర్సెంట్ వస్తుంది. ట్వంటీ పర్సెంట్ అన్నది ఎక్కడ ఉందమ్మా మనకు? ఫోర్త్ మల్టిపుల్ చాయిస్లో ఉంది. ట్వంటీ పర్సెంట్ ఎక్కడ ఉంది మనకు? Fourth multiple choice. ఈ విధంగా మనం సింపుల్ సింపుల్గా మనం ఎన్ని క్వశ్చన్స్ అయినా ఫ్రేమ్ చేసుకోవచ్చు, ఎన్ని విధాలైనా మనం సాల్వ్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే వీలైనంత తొందరగా మనం చేయగలిగేటట్టు ఉండాలి. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ ప్లే చేసాం చూడండి. ఇది మనకు ఆల్రెడీ ఆర్ఆర్బి ఎన్టీపీసీలో వచ్చింది మనకు. R R B N T P C if sum of money simple interest becomes forty five times in one ten years, then in how many years will it become some twenty three times. సాధారణ వడ్డీ రేటుతో ఇచ్చిన మొత్తము నూట పది సంవత్సరాలలో ఎన్ని రెట్లు అయిందమ్మో మనకు? నలభై ఐదు రెట్లు అయింది. నూట నలభై ఐదు నూట పది సంవత్సరంలో నలభై ఐదు రెట్లు అయితే ఇరవై మూడు రెట్లు కావడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? నేను మీకు క్లియర్గా చెప్పాను. విష్ణువర్ధన్ రెడ్డి సార్ చెప్పే మెథడ్ ఎవరికి అనుకూలంగా ఉంటుందంటే గ్రామీణ ప్రాంతం విద్యార్థులు, నాన్ మ్యాథమెటిక్స్ విద్యార్థులకు ఈజీగా ఉంటుంది. నేను ఇక్కడ ఏమన్నాము, నలభై ఐదు రెట్లు ఉంటే ఒకటి తక్కువ చేసుకోవాలన్నాము, నలభై నాలుగు రెట్లు తీసుకోండి. ఎన్ని సంవత్సరాలు పట్టింది మనకు? నూట పది సంవత్సరాలు పట్టింది. ఇక్కడ ఎన్ని రెట్లు అన్నాడు మనకు? ఇరవై మూడు రెట్లు అంటే మీరేం చేస్తారు? ఇరవై రెండు తీసుకోండి. ఇది ఎంత అయింది మనకు? నూట పది అంటే దీంట్లో సగం, సగం అంటే ఎంత అవుతుంది మనకు? యాభై ఐదు సంవత్సరాలు అవుతుంది. సగం అంటే ఎవరు మనకు? యాభై ఐదు అంతే కదా. నలభై నాలుగు నూట పది సంవత్సరాలు అయితే ఇరవై రెండు, లేదంటే ఇరవై రెండు బై నలభై నాలుగు వేసినా కూడా ఆన్సర్ ఎవరు అవుతారు మనకంటే మనకు సి ఆన్సర్ అవుతుంది. ఎవరు అవుతారు మనకు? C answer. Very సింపుల్గా ఉంటుంది. ఇక మీరు ఇలాంటి క్వశ్చన్స్ వేరే కూడా చేయొచ్చు, మనం యూట్యూబ్లో కూడా కామెంట్ చేయొచ్చు అని చెప్పాము. ఒకవేళ ఎవరికైనా పర్సనల్గా కావాలన్నా కూడా nine triple zero three seven three seven eight seven number కూడా మీరు కాల్ చేయండి అని కూడా చెప్పాను నేను. రైట్, ఏమైనా మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా, ఏమైనా ప్రాసెస్ కావాలన్నా కూడా మనం చెప్పుకోవచ్చు. రైట్, నెక్స్ట్ వన్ ప్లే చేసాం చూడు. ఇది క్వశ్చన్ అంటే ఈ విధంగా అడుగుతున్నాడు, బాగా బ్రహ్మాండంగా అడిగిండు. What will be the total amount payable twenty five thousand in two years if the Rate of simple interest two successive years four percent and five percent respectively. వరుస సంవత్సరాలలో సాధారణ వడ్డీ రేటు ఎంత శాతం అన్నాము? నాలుగు శాతము. ఇంకొకటి ఎవరు అన్నాము? ఐదు శాతం ఉంటే రెండు సంవత్సరాలలో ఎంత అయింది మనకు? ఇరవై ఐదు వేల ఏడు వందల రూపాయలు చెల్లించవలసిన మొత్తము ఎంత? ఇరవై ఐదు వేల ఏడు వందల రూపాయలు చెల్లించవలసిన మొత్తము ఎంత? రైట్, ఇక్కడ చూడండి, ఆయన ఇచ్చినది డైరెక్ట్ రాసుకొస్తున్నా. ఆయన ఇచ్చింది ఎంత మనకు? ఇరవై ఐదు వేల రూపాయలు. జస్ట్ కన్ఫ్యూజ్ కావడానికి. ఫస్ట్ ఇయర్లో ఎంత ఉంది? Four percent. Second ఇయర్లో ఎంత ఉంది మనకు? Five percent. Four plus five ఎంత మనకు? Nine percent. అంటే ఇప్పుడు మనం ఎంత మనకు? నూట తొమ్మిది ఇంటూ ఎన్ని సంవత్సరాలు మనకు? నూట తొమ్మిది. రైట్, ఏం రాసుకొచ్చినాము? నూట తొమ్మిది మనకు క్లియర్గా ఇచ్చింది కాబట్టి బై హండ్రెడ్కు బై హండ్రెడ్ రాసుకొస్తున్నాం. కింద బై హండ్రెడ్కు బై హండ్రెడ్ రాసుకొస్తాం. ఈ రెండు సున్నాలకి ఈ రెండు సున్నాలకి ఆన్సర్. ఇక్కడ సున్నా ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఇరవై తొమ్మిది ఎంత మనకు? రెండు వందల ఇరవై ఐదు, రెండు వందల ఇరవై ఐదు సున్నా రెండు వందల ఇరవై ఐదు. ఇక్కడ ఒక రెండు రాస్తున్నా. ఇరవై ఐదు ఎక్కం ఎంత? ఇరవై ఐదు. ఆల్రెడీ ఒక రెండు ఉంటుంది కాబట్టి ఎంత? ఇరవై ఏడు అవుతుంది. మొత్తం ఆన్సర్ ఎంత వచ్చింది మనకు? ఇరవై ఏడు వేల రెండు వందల యాభై, ఇరవై ఏడు వేల రెండు వందల యాభై. సింపుల్గా వచ్చేస్తుంది. ఎందుకైతే ఇప్పుడు చాలా మంది కన్ఫ్యూజ్, నాన్ మ్యాథమెటిక్స్ వాళ్ళు కన్ఫ్యూజ్ అంటే only four percent first year కనుక్కుంటారు, ఫైవ్ పర్సెంట్ సెకండ్ ఇయర్ కనుక్కుంటారు. అట్లా అవసరం లేదు. డైరెక్ట్ మనకు ఫోర్ ప్లస్ ఫైవ్ ఎంత అయితే మనకు నైన్ పర్సెంట్ వేసేసి మనం దాన్ని డైరెక్ట్ క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. నైన్ పర్సెంట్ వేసేసి డైరెక్ట్ క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు కాబట్టి. నెక్స్ట్ క్వశ్చన్ ప్లే చేశాను చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసేసి a sum fifteen hundred amount to rupees one two one seven five in three years at simple interest. If rate of interest is increased by three percent then what will be the new amount? పదిహేను వందల రూపాయలను ఎవరికి ఇచ్చినాము? మూడు సంవత్సరాలలో సాధారణ వడ్డీ రేటుతో రెండు ఒకటి ఏడు ఐదు అవుతుంది. అయితే వడ్డీ రేటును మూడు శాతం పెంచితే కొత్త మొత్తం ఎంత అగును? సింపుల్. ఈ క్వశ్చన్స్ బాగా అడుగుతుండు, బాగా రేజ్ చేస్తున్నాము. మనం పాత అమౌంట్ ఎంత ఉందమ్మా మనకు? ఇప్పుడు మనకు మొత్తం ఎంత అయింది మనకు? రెండు వేల ఒక వంద డెబ్బై ఐదు. ఇప్పుడు ఎవరి మీద ఇంట్రెస్ట్ కట్టమంటున్నావు? త్రీ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఎవరికి కడుతున్నాము? ఫిఫ్టీన్ హండ్రెడ్కు ఎనిమిది త్రీ పర్సెంట్ ఇంట్రెస్ట్ పెంచుతున్నాము. బై హండ్రెడ్కు బై హండ్రెడ్ రాస్తున్నాం. రైట్, ఏం రాస్తున్నాము? బై హండ్రెడ్కు బై హండ్రెడ్ రాస్తున్నాము. బై హండ్రెడ్కు బై హండ్రెడ్ రాస్తున్నాము. కొంచెం జాగ్రత్త చూస్తుంటే బై హండ్రెడ్ బై హండ్రెడ్ రాస్తున్నాము. ఇక్కడ మనం త్రీ పర్సెంట్ ఎన్ని ఇయర్స్ కన్నాము మనము? త్రీ ఇయర్స్ కన్నాము. త్రీ పర్సెంట్ ఇక్కడ ఎన్ని ఇయర్స్ అన్నాము? Three years. ఎవరెవరు క్యాన్సల్? ఈ టూ జీరోస్ ఈ టూ జీరోస్ క్యాన్సల్. ఎంత ఉంది మనకు? టూ వన్ సెవెన్ ఫైవ్ అట్లే ఉంటుంది. ప్లస్ ఇది చేస్తే ఎంత వస్తుంది మనకు? మూడు ఇంటూ మూడు అంటే ఎంత? తొమ్మిది. తొమ్మిది అంటే ఎంత వస్తుంది మనకు? ఫిఫ్టీన్ నైన్స్ అంటే one thirty five. Five plus five ఎంత అమ్మా మనకు? జీరో. పైకి వన్ వన్ రాస్తున్నాము. సెవెన్ ప్లస్ త్రీ ఎంత? టెన్ ప్లస్ వన్ ఎంత? లెవెన్. పైకి ఒకటి రాస్తున్నాము. ఇది ఎంత వస్తుంది మనకు? రైట్, లేదంటే ఇక్కడ వన్ థర్టీ ఫైవ్ యాడ్ చేయండి, ఊరికే ఈజీ అయిపోతుంది. టెన్ వస్తుంది, లెవెన్ వస్తుంది, త్రీ వస్తుంది, టూ వస్తుంది. ఆన్సర్ ఎంత? Two three one zero. Two three one zero ఎక్కడుందంటే ఆయన ఇచ్చిన మల్టిపుల్ చాయిస్లలో ఎక్కడున్నారు మనకు? ఫస్ట్ మల్టిపుల్ చాయిస్లో ఉన్నారు. ఆయన ఇచ్చిన మల్టిపుల్ చాయిస్లో ఎవరున్నారు? ఫస్ట్ మల్టిపుల్ చాయిస్లో ఉన్నారు. సింపుల్గా చేసుకోవచ్చు బాగా, ఎందుకంటే మన కాన్సెప్ట్ గట్టి కూర్చోబెట్టుకుంటే. అందుకొరకే కాన్సెప్ట్ కొరకు మీకు మనం పాత వీడియోలు ఉన్నాయి, ఆ పాత ఇది మొత్తం కొత్త చేసిన తర్వాత పాత వీడియోలను కూడా మనం అప్డేట్ చేసుకొస్తాం. ఎందుకంటే ఎప్పుడు కూడా కరెంట్ అఫైర్స్ ఏ విధంగా మారుతూ ఉంటుందో ఈ అర్థమెటిక్ రీజనింగ్ కూడా మారుతూనే ఉంటుంది. వీలైనంత వరకు ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే, ఎందుకంటే చాలా మందికి మనకు స్టేట్ లెవెల్లో ఉన్న వాళ్ళకి ఏంటి అంటే ఎప్పుడు చూసినా మనం స్టేట్ మీదనే ఆధారపడుతున్నాము. మీ దగ్గర గట్టి సబ్జెక్ట్ ఉంటే ఎస్ఎస్సి సిజిఎల్ ఉంటుంది, సిహెచ్ఎల్ ఉంటుంది, ఎంటీఎస్ ఉంటుంది, వీటి మీద ఎంటీఎస్ ఉంటుంది, ఎంటీఎస్ ఉంటుంది, వీటి మీద బాగా ఫోకస్ పెట్టండి. అదేవిధంగా సెంట్రల్ నోటిఫికేషన్ ఆర్ఆర్బీలు కూడా ఉంటాయి మనకు. ఆర్ఆర్బీలు అంటే బ్యాంకులో ఉంటాయి, మన SI కా ఏది సపరేట్ కూడా ఉంటాయి. వీటితో పాటు మనకు ఏంటంటే గ్రూప్ డీలు కూడా అవెల్లా వస్తున్నాయి, ఎస్ఎస్సి జీడీలు, గ్రూప్ డీలు. ఏ అంటే మనం దేనికి ఎలిజిబుల్ అయితే మనం చూసి రాసుకోండి. ఇదైతే మొత్తం ప్రతి సంవత్సరం రెగ్యులర్గా వస్తుంటుంది. పెద్ద కాన్సెప్ట్ కూడా మీకు అవసరం ఉండదు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కాబట్టి ఇంగ్లీష్ మీద అంత పెద్ద పట్టు లేకున్నా సరే ఈ అర్థమెటిక్ మీద, ప్యూర్ మ్యాథమెటిక్స్ మీద పట్టు సాధిస్తే ఎస్ఎస్సి సిజిఎల్లో మంచి మంచి పోస్టులు ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్ ప్లే చేశాను చూడండి. The difference of the simple interest from two banks eight thousand in three years is eight hundred. If the rate of interest per annum two different banks R one and R two, R one and R two, what is the value of R one minus R two? బ్రాకెట్లు ఏమైనా ఇచ్చిండు? R one greater than R two అని చెప్పిండు. రెండు బ్యాంకుల నుండి మూడు సంవత్సరాలలో ఎనిమిది వేల రూపాయల పైన సాధారణ వడ్డీకి తేడా ఎనిమిది వందల రూపాయలు. రెండు బ్యాంకులలో వార్షిక వడ్డీ rate R one and R two అయితే R one minus R two is equal to dash. మిగతా వాళ్ళు చెప్పేది ఒక విధంగా ఉంటుంది, విష్ణువర్ధన్ రెడ్డి సార్ చెప్పేది ఒక విధంగా ఉంటుంది. మీరు ఒకసారి చూడండి, నీకు వడ్డీ ఎంత వచ్చింది? ఎనిమిది వందల రూపాయలు వచ్చింది. వడ్డీ ఎంత వచ్చింది? అందుకొరకే మీరు Vishnuvardhan Reddy sir time and వరకు ఫాలో అయితే ఇవన్నీ ఈజీగా అని చెప్పేసి నేను వీడియోలో చెప్పాను. వడ్డీ ఎంత వచ్చింది నీకు? ఎనిమిది వందల రూపాయలు. ఇంటూ హండ్రెడ్ ఎంత అంటున్నాము? ఫిక్స్డ్. ఏ ప్రాబ్లం వచ్చినా ఫిక్స్డ్. నువ్వు ఇచ్చిన అమౌంట్ ఎంత అమ్మ మనకు? ఎనిమిది వేల రూపాయలు. ఎన్ని సంవత్సరాలకి ఇచ్చినావు? మూడు సంవత్సరాలకి ఇచ్చినావు. వడ్డీల మధ్య తేడా ఎంత అన్నాడు? R one minus R two అన్నాడు. ఏమన్నాడు? R one minus R two. ఎవరెవరికి క్యాన్సల్ అవుతారు? ఈ టూ జీరోస్కు ఈ టూ జీరోస్ క్యాన్సల్, ఈ జీరోకు ఈ జీరో క్యాన్సల్ చేసి, ఈ ఎయిట్కు ఈ eight cancel. R one minus R టూని ఇక్కడ తీసుకొచ్చాను. R one minus R two is equal to ఎంత మిగులుతుందమ్మా మనకు? Ten by three. Ten by three అంటే ఎంత? Three one by three percent ఇద్దరి మధ్యలో తేడా ఉంటుంది. Three one by two percent ఎక్కడ ఉంది అంటే మనకు ఇక్కడ ఉంటుంది. Three one by two percent ఎక్కడ ఉందంటే మనకు ఇక్కడ. వెరీ సింపుల్ క్వశ్చన్స్ అండి, జాగ్రత్త చేసుకోవాలి. ఓకేనా? రైట్. మనం